అధునాతన సౌకర్యాలతో 2000 పడకలతో ఉస్మానియా జనరల్ హాస్పిటల్ నూతన భవన సముదాయ నిర్మాణం దసరా పర్వదినాన ప్రారంభమైంది. Mega Engineering and Infrastructure Limited ప్రాజెక్టుల విభాగం అధ్యక్షులు కె గోవర్ధన్ రెడ్డి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి నిర్మాణ పనులను ప్రారంభించారు. హైదరాబాద్లోని గోషామహల్ పోలీస్ స్టేడియంలో ఉస్మానియా ఆసుపత్రి నూతన భవనాలను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. ఈ భవనాల నిర్మాణానికి ఈ ఏడాది జనవరిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేసిన సంగతి తెలిసిందే. దసరా నాడు ప్రారంభమైన పనులు ఇక శరవేగంగా జరగనున్నాయి. ఉస్మానియా ఆసుపత్రి నూతన భవనాల నిర్మాణం 2.5 ఏళ్లలో పూర్తి కానున్నాయి. నూతన భవనాల సముదాయాన్ని 26 ఎకరాల విస్తీర్ణంలో 32 లక్షల చదరపు అడుగుల నిర్మాణ విస్తీర్ణంలో అభివృద్ధి చేయనున్నారు. ఇందులో 2000 పడకలు ఏర్పాటు చేస్తారు. ఈ ఆసుపత్రిలో హాస్పిటల్ బ్లాక్ ఒకటే 22.96 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో నిర్మిస్తారు. అకాడమిక్ బ్లాక్, పురుష, మహిళా వసతి గృహ బ్లాకులు, ధర్మశాల, mortuary, utility building, security building మిగిలిన 9,04,000 చదరపు అడుగుల్లో నిర్మిస్తారు. 2 స్థాయిల బేస్మెంట్ పార్కింగ్ను, 1500 కార్ల పార్కింగ్ను అదనంగా నిర్మించనున్నారు. ఆసుపత్రి సముదాయంలో 29 ప్రధాన, 12 చిన్న ఆపరేషన్ థియేటర్లు, హెలిప్యాడ్, రోబోటిక్ సర్జరీ థియేటర్లు, ట్రాన్స్ప్లాంట్ యూనిట్లు, సీవేజ్ ట్రీట్మెంట్, బయోమెడికల్ వ్యర్థాల నిర్వహణ ప్లాంట్లు నిర్మిస్తారు. అలాగే నర్సింగ్, డెంటల్, ఫిజియోథెరపీ కాలేజీలు వేర్వేరుగా నిర్మించనున్నారు. రూఫ్ టాప్ టెర్రస్ గార్డెన్లు, క్రాస్ వెంటిలేషన్ టెక్నాలజీలతో నిర్మించే ఆసుపత్రి నూతన భవనాలు నిరంతరాయంగా సహజమైన గాలిని అందించి రోగులకు సౌకర్యవంతమైన వాతావరణాన్ని అందించనున్నాయి. భవన నిర్మాణ పనులకు పూజ చేసిన అనంతరం ఎంఈఐఎల్ ప్రాజెక్టుల విభాగం అధ్యక్షులు కె గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ నిర్ణయించిన గడువులోనే పనులు పూర్తి చేస్తామన్నారు. నూతన ఆసుపత్రి భవనాల్లో సౌకర్యాలు ప్రైవేట్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులకు దీటుగా ఉంటాయన్నారు. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం, ఆధునిక వసతులతో ఈ భవనాలను నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు.
తెలంగాణ గవర్నమెంటు ఇది ఉస్మానియా హాస్పిటల్ కన్స్ట్రక్షన్కి ప్రతిష్టాత్మకంగా టేకప్ చేసి మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీకి ఇవ్వడం జరిగింది ఈ వర్క్ని. ఇది 26 ఎకరాల్లో నిర్మించబోతున్నాము. ఇది 32 ల్యాక్స్ ఎస్ఎఫ్టీని కన్స్ట్రక్షన్ చేయబోతున్నాము. ఇది 30 నెలల్లో కంప్లీట్ చేయాలి. ఇక్కడ అన్ని విభాగాలకు సంబంధించిన యాక్టివిటీసులు, ఆపరేషన్లు అన్నీ టేకప్ చేయబడుతుంది. ప్రైవేటు హాస్పిటల్స్కు ధీటుగా ఇది నిర్మించబడుతుంది. దానికి కన్నా మించిన ఫెసిలిటీసు, లేటెస్ట్ ఎక్విప్మెంట్తోన, ఫర్నిచర్తోనో ఫుల్ ఫ్లెడ్జ్గా చేయబోతున్నాం.